ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య తిథి, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, ఏంజల్స్ నెంబర్సు, స్విచ్ వర్డ్స్ ఇవన్నీ కూడా మనకు చాలా మంచి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు అదృష్టంతో పాటు సకల సౌభాగ్యాలని, సిరులని, సంపదలని, ఆనందాన్ని, సంతోషాన్ని అన్నింటినీ ప్రసాదించేటువంటి ఒక అద్భుతమైన అతిశయమైన ఒక మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మనకు ఒక డబ్బు మాత్రమే కాదు కదండి జీవితంలో కావాల్సింది, డబ్బుతో పాటు ఆనందం, ఇంట్లో ఆనందం, సంతోషం, సుఖం, బంగారం అన్నీ కూడా కావాలి. అష్టైశ్వర్యాలు, ఇంట్లో అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటే ఇక్కడ మనకి ఏం కావాలి అంతకంటే, దానితో పాటు డబ్బు కూడా కావాలి. కాబట్టి వీటన్నింటినీ తెచ్చిపెట్టేటువంటి ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఒక మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఆ మంత్రం ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ మంత్రాన్ని వచ్చేసి మనం ఏదైనా సరే ఒక పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చా అంటే చెప్పుకోకూడదండి. మనం బీజ మంత్రాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రం కాబట్టి పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు చెప్పుకోవద్దు. అలాగే మీరు నాన్ వెజ్ తిని నీట్గా లేము అనుకున్న వాళ్ళు చెప్పుకోవద్దు. ఇక ఎప్పుడు చెప్పుకోవాలి అంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే చాలా మంచిది. మనం ఏ పనైనా సరే ఉదయాన్నే మనం బ్రహ్మముహూర్తం టైంలో చేస్తే కనుక పంచభూతాల సాక్షిగా అందరి దేవతల ఆశీర్వాదంతో పాటు మనకు అద్భుతంగా ఫలించే ఒక మంచి ముహూర్తం అనేది బ్రహ్మ ముహూర్తం. ఆ ముహూర్తంలో బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఉండే టైంని బ్రహ్మ ముహూర్తం అంటాము. ఆ టైంలో మీరు నిద్రలేచి మీరు స్నానం చేయకపోయినా పర్వాలేదు, కొంచెం నీట్గా ఉన్నాం మేము, నాన్ వెజ్ తినలేదు అనుకున్నా పర్వాలేదండి. అలా అనుకున్న వాళ్ళు కొంచెం బ్రష్ చేసేసో లేకపోతే కొంచెం నోరు పుక్లి చూసేసో ఫేస్ వాష్ చేసుకోనో కూడా ఈ మంత్రం అనేది చెప్పుకోవచ్చు. దీన్ని మీరు మంచం మీద కూర్చొని చెప్పుకోవచ్చా అంటే అలా కాకుండా ఏదైనా స్టూల్ కానీ కుర్చీ కానీ వేసుకొని చెప్పుకోండి. లేదంటే కింద ఒక క్లాత్ అనేది పరిచేసి కూర్చొని 108 సార్లు ఈ మంత్రం అనేది మీరు జపించినట్లయితే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సవ్యంగా జరిగి ఆ టైం అనేది మీకు కలిసి వస్తుంది. ఇంకా ఆ రోజంతా కూడా మీ టైంగా నడుస్తుందన్నమాట. 108 సార్లు ఎలా కౌంట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఒక 5 నిమిషాల సేపు టైం అనేది సెట్ చేసుకోండి ఫ్రెండ్స్ మీ సెల్ ఫోన్లో. ఆ టైం అనేది అయ్యేంత వరకు కూడా క్లాక్ కవర్ పెట్టుకొని 5 నిమిషాల సేపు అనేది మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి అన్నట్టుగా టకటకటక కాకుండా మీరు మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఆ మంత్రంలోని ఉచ్చారణ అనేది శుద్ధంగా పలుకుతూ మీ మనసుని తాకి వచ్చేలా ఆ మంత్రం అనేది జపించండి. ఇలా జపించి 108 సార్లు అనేది మీరు జపించండి. తప్పకుండా మీరు అనుకున్న పనులన్నీ జరగటం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సక్సెస్ అవ్వటం, ఇంతవరకు కూడా మీకు ఏది కలిసి రాలేదు, మాకేది జరగలేదు అనుకున్నా కానీ ఈ మంత్రం ఏ రోజైతే మీరు స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచి కూడా మీకు అద్భుతమైన ఫలితాలు మీకు చూస్తారు. అలాగే ఆ టైం అనేది మీకు కలిసి వస్తుంది. అంతే, ఒక టైం అనేది మనకు వస్తుంది అంటాం కదా. ఈ మంత్రం మీరు ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తారో ఆ టైం అనేది మీదే అవుతుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజు నుంచి కూడా చేయొచ్చు. మీరు మధ్యలో మాకు పీరియడ్స్ వచ్చాయి కదా అనుకున్నప్పుడు ఒక 5 రోజులు అనేది ఆపేయండి ఫ్రెండ్స్. 6వ రోజు నుంచి మళ్ళీ కూడా మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే మీ జీవితాంతం కూడా చేసుకున్నా తప్పులేదండి. ఇది మనకు ప్రతి రోజుని మనకు అదృష్టంగా మార్చేటువంటి ఒక మంత్రం. మనం డైలీ కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎటువంటి పనులున్నా సరే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచేసి మీరు ఇలా చెప్పేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదండి మేము ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళం కదా, మాకు ఉదయాన్నే వీలు పడదు అనుకున్నప్పుడు 9 గంటల వరకు కూడా మీరు చెప్పుకోవచ్చు. మీరు ఆఫీస్కి వెళ్ళొచ్చి లేట్గా లేచి లేట్ నైట్ వచ్చినప్పుడు, నిద్ర ఎక్కువగా పోయినప్పుడు, ఉదయాన్నే లేయలేకపోయినప్పుడు అట్లాంటి వాళ్ళైతే 9 గంటల వరకు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మన లైఫ్లో అదృష్టమే లేదు, మాకు ఏది కూడా కలిసి రావటం లేదు అనుకుని బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. మనకు అమ్మవారు కలిగించేటువంటి ఒక మంచి ఆయుధం అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఒక గొప్ప అలాగే అదృష్టాన్ని, అతిశయాన్ని, మనకు ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అన్నింటినీ కలిగించే, మన లైఫ్లో మనకు ఏదైతే కావాలో వాటన్నింటినీ అందించేటువంటి ఒక గొప్ప అవకాశం అన్నమాట. ఒక గొప్ప వరం అనుకోవచ్చు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీం షం సిద్ధిదాం సాధ్యే స్వాహ.
ఓం శ్రీం హ్రీం శ్రీం షం సిద్ధిదాం సాధ్యే స్వాహ. ఇలా ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా మీరు వీలైనప్పుడల్లా 108 సార్లు అనేది పఠించండి. బ్రహ్మముహూర్త టైంని మిస్ అవ్వకుండా పఠించండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇక నుంచి అదృష్టం కలిసి రాలేదు, మేము అనుకున్న పని జరగలేదు, మేము అనుకున్నవి మాకు సాధ్యపడట్లేదు అన్న మాట లేకుండా అమ్మవారు కలిగించే ఒక గొప్ప వరాన్ని మీరు ఈ వరాన్ని అందుకొని మీరు ఉపయోగించుకొని మీ జీవితంలో మార్పులు అనేటివి తెచ్చుకోవాలి అని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. జై వారాహి మాత.